హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ముందుగా మీ అందరికీ Rathasapthami శుభాకాంక్షలు అండి. ఈరోజు Rathasapthami కదా. సో Rathasapthami అంటే మనము ఫస్ట్ సూర్యుడిని మనము ఆరాధిస్తామన్నమాట. అంటే మెయిన్ మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి ఫస్ట్ మనము Rathasapthami స్నానం చేయాలి. Rathasapthami స్నానం అంటే ఏం లేదండి, పొద్దున్నే లేచి మనము జిల్లేడాకులు అండ్ రేగి పండ్లు ఈ రెండు భుజాల మీద తల మీద పెట్టుకొని సూర్యభగవాన్ని నమస్కరించుకుంటూ స్నానం చేయాలి. తర్వాత మనం ఇంకా స్నానం అయిపోయిన తర్వాత మనం పూజ స్టార్ట్ చేసుకోవాలన్నమాట. సూర్యుడికి ఎదురుగా మనము కొంచెం ముగ్గు అది వేసుకొని, Rathasapthami కాబట్టి రథము అదంతా వేసుకున్నాను అనమాట. వేసుకొని పూలు అవన్నీ పెట్టుకొని పసుపు కుంకుమ అవన్నీ కూడా పెట్టుకొని మనము దీపాలు అగరబత్తులు ఇవన్నీ కూడా పెట్టుకొని వినాయకుడిని చేసి ఫస్ట్ మనం వినాయకుని పూజ చేసుకోవాలి. సో వినాయకుని పూజ అయిపోయిన తర్వాత మనకి Rathasapthami కథ ఉంటుందన్నమాట. బుక్కులో, లలిత బుక్కులో అట్లా కథ ఉంటుంది, కథ కూడా చదువుకోవాలి. Rathasapthami అంటే ఏం లేదండి, Rathasapthami అంటే సాక్షాత్తు సూర్యభగవానుడు జన్మించిన రోజు అని అంటారు. సో Rathasapthami రోజున మనము సూర్యభగవాన్ని పూజిస్తే ఆరోగ్యవంతులుగా ఉంటారు అని కథలో కూడా ఉంటుంది. మనం కథ చదివితే అర్థమవుతుంది అన్నమాట. మనకి ఒకవేళ కథ అది లేని వాళ్ళకైతే మామూలుగా పూజ చేసుకొని దీపారాధన అది చేసేసి ఓం సూర్యనారాయణాయ నమః అని మంత్రం జపిస్తూ కూడా మనం పూజ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సూర్యుడికి పూజ చేసుకున్నాను. మామూలుగా అయితే నైవేద్యము సూర్యుడికి దగ్గరే పిడకలతోటి చేసేసి అక్కడ సూర్యుడి ఎదురుగానే నైవేద్యం అది చేస్తారు. మనకి కన్వీనియంట్ అది లేని వాళ్ళు ఇంకా తప్పనిసరి అయితే స్టవ్ మీదే చేసుకొని దేవుడికి నైవేద్యం అది పెట్టుకుంటాము. ఈ పూజ చేసిన తర్వాత కథ అంతా చదివిన తర్వాత ఆదిత్య హృదయము, సూర్యాష్టకము ఇవి కూడా చదువుకోవాలన్నమాట. సో ఈరోజైతే నా పూజ ఈ విధంగా సూర్య భగవాన్ పూజ చేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారో నాకు కామెంట్లో చెప్పండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. సో ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దామండి. బాయ్ అండి.